Bazooka Mammotty. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి చాలా రోజుల తర్వాత మళ్లీ కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఆయన ప్రధాన పాత్రల్లో నటిస్తున్న తాజా చిత్రం Bazooka. Bazooka. ఈ సినిమాకు Dino Dennis దర్శకత్వం వహిస్తుండగా, theatre of dreams, why not studios బ్యానర్లపై డేవిన్ కురియకోస్, జిను వి అబ్రహం, విక్రమ్ మెహ్రా, సిద్ధార్థ్ ఆనంద్ కుమార్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. Gautam Vasudev Menon ఇందులో కీలక పాత్రల్లో నటిస్తున్నాడు. యాక్షన్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ చిత్రం ఏప్రిల్ 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మూవీ నుంచి ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. ట్రైలర్ను చూస్తే ఇది సీరియల్ కిల్లర్ను ఛేదించే కథాంశంతో రాబోతున్నట్లు తెలుస్తుంది. ట్రైలర్లో Mammotty Stylish look లో తీవ్రమైన యాక్షన్ సన్నివేశాలతో కనిపించారు. 8, 2, 603 జనవరి 7, 8 మరియు 9. Krishnapuram, road number 10, Banjara Hills, Telangana 500034. Phone +91 40 2329 1999. Website +91-40-23291163. Digital sales@tppl.news. Print edition 04023291103, 04023291122. The content of the site is copyright 2025 Telangana Publications Pvt. Limited.